ఒకసారి శ్రీకృష్ణుడు తన పరివారంతో సిద్ధాశ్రమ తీర్థంలో స్నానం చేయడానికి వెళ్ళాడు. అనుకోకుండా రాధ తన స్నేహితురాలతో అక్కడికి రావడం కనిపించింది. రెండు వైపుల వారు ఆకస్మికంగా ఆ పుణ్యతీర్థంలో అలా కలుసుకున్నందుకు ఎంతో సంతోషించారు. పరస్పరం ముచ్చట్లు చెప్పుకొని ఆనందించారు. రాధ ఘనతను స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు ఆ రాణులు విని ఉన్నారు. కాబట్టి వారు అదును చూసి రాధను ఒక ఏకాంత ప్రదేశంలో కలుసుకున్నారు. రాధ కూడా ఆప్యంగా వారిని ఆహ్వానించి ఉపచర్యలు చేసింది. మాటల మధ్యలో రాధ, సోదరీమణులారా, చంద్రుడు ఒక్కడే ఉన్నాడు, కానీ చకోరాలే అనేకం అనే అర్థం వచ్చే శ్లోకం చెప్పింది. శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కరే, సోదరీమణులమైన మనం అందరం ఆయన భక్తురాండ్లం అన్నది రాధ. రాధ చెప్పింది విని రాణులంతా ఆశ్చర్యపోయారు. రాధను మరీ బలవంత పెట్టి తమ విడిదికి ఆహ్వానించి తీసుకొని వెళ్ళారు. అక్కడ రాధకు రాజోపచారాలు లభించింది. ఆమె రాకకు రాణులందరూ ఎంతో సంతోషించారు. అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ విందు భోజనం చేశారు. చివరికి రుక్మిణీదేవి తానే స్వయంగా రాధకు ఒక బంగారు గ్లాసులో పాలు ఇచ్చి త్రాపించింది. ఆ తర్వాత కాసేపు ముచ్చట్లు చెప్పుకొని రాధ తన బసకు తిరిగి వెళ్ళిపోయింది. రాత్రి పొద్దుపోయింది. అందరూ పడుకోవడానికి వెళ్ళారు. ఆనవాయితీ ప్రకారం కృష్ణుని పాదాలు ఒత్తడానికి రుక్మిణి ఆయన పక్కన కూర్చుంది. కృష్ణుని అరకాళ్ళు వంక చూసేసరికి రుక్మిణి వీస్తుపోయింది. అరికాళ్ళు మొత్తం బొబ్బలెక్కి ఉన్నాయి. దిగ్భ్రాంతికి గురైంది. వెంటనే రాణులను పిలిచి విషయం చెప్పింది. వారు కృష్ణుని అరికాళ్ళు బొబ్బలతో నిండి ఉండడం చూసి అవాక్కయ్యారు. భగవానుని ఎలా అడగడం? ఎవరు సాహసించలేకపోయారు. చివరికి కృష్ణుడు కళ్ళు తెరిచి రాణులంతా అక్కడ గుమిగూడి ఉండడం చూసి కారణం ఏమిటని అడిగాడు. అందుకు వారు భగవానుని అరికాళ్ళు బొబ్బలెక్కి ఉండడం చూపించారు. మొదట్లో కృష్ణుడు ఆ విషయాన్ని దాటవేయజూశాడు. కానీ రాణులు వదలలేదు. వారు మరీ బలవంత పెట్టడంతో కృష్ణుడు ఇలా వారితో చెప్పాడు. రాధ హృదయంలో నా పాద పద్మాలు సదా సర్వవేళలా నెలకొని ఉంటాయి. నువ్వు బాగా వేడిగా ఉన్న పాలు రాధకు ఇచ్చావు. స్వయంగా నువ్వు ఇవ్వడం వల్ల రాధ మారు మాట్లాడక అట్లే పాలను తాగింది. పాలు లోపలకు హృదయంలోకి వెళ్ళడంతో నా అరికాళ్ళు ఆ వేడిని భరించలేక బొబ్బలెక్కాయి. ఇది సహజమే కదా. కృష్ణుని మాటలు విన్న రాణులు నోట మాట రాక నిలబడిపోయారు. ఆనాటి నుండి కృష్ణుని పట్ల రాధకు ఉన్న హిమాలయం అంత భక్తి ప్రపత్తుల ముందు తమ లెక్కలోకి రావని రాణులు గ్రహించారు. రాధ ఎంత భక్తురాలో ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఈ కథ ఎలా ఉంది? ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి. మరో కథతో మీ ముందుంటాను. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.